అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. అక్టోబర్ ఇరవై ఐదు. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఫిలిప్పీ మూడు ఇరవై. ఎఫెసీ ఒకటి ఇరవై రెండులో దేవుని ప్రజలు సంఘముగా పిలువబడుచున్నారు. గ్రీకు భాషలో ఎక్లీసియా అనగా బయటకు లాగబడిన ప్రజలు. మనం పాపములో జీవించునంత కాలం ఎవరునూ మనలను బయటకు లాగలేని భయంకరమైన లోతైన గుంటలో పడిన మనుషుల వలె ఉందుము. మనలను లాగుటకు ఒక బలమైన హస్తం, బలమైన శక్తి మనకు అవసరం. పాపము జిగటగల ఊబి వలె ఉండును. అస్సాంలోని కొన్ని ప్రాంతములకు వెళ్ళిన యెడల ఈ ఊబిగల ప్రాంతములు కనిపించును. కొంతకాలం క్రిందట సువార్త పని నిమిత్తమై మేము అక్కడకు వెళితిమి. ఒక ప్రదేశమునకు వెలుటకు అరణ్యములు, సెలయేర్ల ద్వారా వెళ్ళవలసి వచ్చింది. ఒక స్థలములో నడుచుచున్నప్పుడు అకస్మాత్తుగా నా పాదము క్రిందకు దిగిపోవుచుండుట కనుగొంటిని. నా స్నేహితుడు నన్ను లాగవలసినంత లోతుగా నేను కూరుకుని పోతిని. ఎవరునూ ఎన్నడునూ తమ అంతట తామే బయటకు రాలేరు. అతడు బయటకు వచ్చుటకు ప్రయత్నించినచో ఇంకా ఎక్కువగా కూరుకొని పోవును. ఆఫ్రికాలో అనేక పులులు మరియు సింహములు జిగటగల ఊబులలో చనిపోవును. జిగటగల ఊబి జంతువును లోపలికి లాగుకొనును. అది ఎంత బలమైనదైనప్పటికీ దానంతటా అది బయటకు రాలేదు. కీర్తనాకారుడు ఇట్లు చెప్పుచున్నాడు: నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. నలభైవ కీర్తన రెండవ వచనము. లోకమును కూడా నాశనకరమైన గుంట లేదా జిగటగల దొంగ ఊబితో పోల్చవచ్చును. మనలో ఎవరమును మనంతట మనమే లోకము నుండి బయటకు రాలేము. ఇశ్రాయేలు ప్రజలు వారు ఐగుప్తులో నుండి బయటకు తీసుకుని రాబడినప్పటికీ, ఎన్నో అద్భుతములు చూసినప్పటికీ ఇంకా ఐగుప్తులోని వాటి కొరకు ఆశ కలిగి ఉన్నారు. ఇదే విధంగా చాలామంది తిరిగి జన్మించిన వారికి తమ పరలోకపు పిలుపు తెలియదు. వారు లోక సుఖము కొరకు ఆశపడుదురు. ఎంతమంది విశ్వాసులు సినిమాలు చూచెదరో, లోక సంబంధమైన పుస్తకములు చదువుదురో, వారు సొగసైన వస్త్రములు ధరించుదురు. ఇది ఆశ్చర్యము. వివాహ సమయములలో వారి లోక సంబంధమైన వస్త్రములు, లోక చిత్రములు, లోక సంభాషణ ద్వారా వారిలోనున్న లోకమంతయు బయటకు వచ్చును. వారి వస్త్రములు, అలవాట్లు, సంభాషణలు చూచిన యెడల లోకము కనబడును గనక వారిని ఎవరును తిరిగి జన్మించిరని తలంచరు. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనాలను చదువుము. ఒక హైందవుడు క్రైస్తవునిగా మారెననుకొనుడి. ఇంకా అతడు ప్రతిదినము గుడికి వెళ్ళడు గాని నెలకు ఒకసారి వెళ్ళుటకు, మూడు నెలలకు ఒకసారి వెళ్ళుటకు తీర్మానించుకొనును. అతనిని క్రైస్తవునిగా నీవు అంగీకరించుదువా? అది అసాధ్యం. ఇదే విధంగా మనము లోకములో నుండి బయటకు లాగబడినప్పుడు ఏ విధంగా లోకస్తులతో సహవాసం కలిగి ఉండగలము? మన సంభాషణ, అలవాట్లు, వస్త్రధారణ, సహవాసములందు మనము అన్ని విధములలో ప్రత్యేకముగా ఉండవలెను. తిరిగి జన్మించితిమని చెప్పు విశ్వాసుల మధ్యలో కూడా ఈ లోకము కనబడుట ఎంత విచారకరం. అందుచేతనే వారు తమ పరలోక పిలుపును, పనిని ఎరుగరు. మనము పరలోక ప్రజలము. మనము మన దృష్టిని ప్రభు అయిన యేసుక్రీస్తు వైపే ఉంచవలెను. సంఘము అను మాటకు మనం సరైన అవగాహన కలిగి ఉన్నచో లోక ప్రజలను అనుకరించు శోధన నుండి విడుదల పొందుదుము. మన సంభాషణ, అలవాట్ల ద్వారా మనము ఆయన ప్రజలమని, ఆయన సంఘమని నిరూపించవలెను. ఇదే విధముగా కొలస్సీ మూడు మొదటి రెండు వచనాలు చదివిన మన విశ్వాసము, ప్రేమ, వాత్సల్యత పరలోక విషయముల కొరకై ఉండవలెనని గ్రహించుదుము. నిజమైన సంఘము మన ప్రభువైన యేసుక్రీస్తుచే లోకము నుండి, లోక విషయముల నుండి బయటకు లాగబడిన వారితో నిండియుండును. మనము ద్వేషించబడినప్పటికీ, తృణీకరించబడినప్పటికీ మనము లోకములోనికి వెళ్ళకూడదు. అయితే ఆయన నామమును బట్టి నింద, దూషణ భరించు ఆధిక్యత ఇవ్వబడినందుకు దేవునికి కృతజ్ఞత చెల్లించుట అనున్నది ఎంతో అద్భుతమైన అనుభవము. Praise the Lord.